మనకు కేటాయించినటువంటి పైసల్ని మనకు కాకుండా చేస్తున్నారు. కాబట్టి ఎందుకు కాకుండా చేస్తున్నారు? ఇక్కడ మన మీద కూడా అపోహ ఉన్నది. 2 గంటలు పోయి పని చేసేస్తే 100 రూపాయలు 200 పడతాయి, అటు పోయి ఇటు వస్తారని చెప్పేసి ఊర్లలో చెట్టు కింద కూర్చుండి హోటల్ కాడ కూర్చుండేటోళ్ళు కొంతమంది మాట్లాడతారు. నిజమే ఈ మాట అంటారు. అటు పోతారు ఇటు వస్తారు, 200 వడగొట్టుకుంటారు నాయన. ఇది కచ్చ ఎత్తి తెలుస్తుంది. ఇలా గడపర కొడితే గడపర ఎగిరిపోతున్నది, పావుడ కొడితే పావుడకు మట్టి రావట్లేదు. కానీ ఆ కొలత తీయాలా, కొలత తీస్తే నీకు 600 రూపాయలు వస్తాయి, 300 రూపాయలు వస్తాయి సరైనటువంటి కొలత తీస్తే. మరి అలా కొలత అయ్యేటట్టుందా? ఆ గుంత అయ్యేటట్టుందా? వారం రోజులకు ఆ గుంత కొడతామా మనం? కొట్టే పరిస్థితుల్లో లేము. మరి ఇక్కడికి వస్తే మనం మేము ఊరికే కూర్చుంటున్నామా? వికారం కన్నా పని చేయవలసి వస్తుంది. పక్క పొంట అయినా దవ్వుతుంటే మన పొక్క కాకపోతే మనం వికారంగా పని చేయమా? చేస్తామా లేదా? షరతుల వాడి చేస్తాం. చేయాల్సిన పరిస్థితి వస్తున్నది ఇక్కడ. చేయకపోతే రేపు రూపాయి రాదు నీకు. కాబట్టి ఇది దీన్ని మనం ఏమంటున్నామంటే కొలతలతో సంబంధం లేకుండా 600 రూపాయలు ఇవ్వాలంటున్నాం. 600 రూపాయలు నేను ఇవ్వమంటలే, నువ్వు ఇవ్వమంటలే. ఎవరంటున్నారు? సుప్రీంకోర్టే చెప్తుంది. సుప్రీంకోర్టు ఎవరు? మన భారతదేశానికి అత్యున్నతమైనటువంటి స్థానం ఉన్నటువంటి సుప్రీంకోర్టు. ఎందుకు 600 ఇవ్వాలంటుంది ఒక వ్యక్తి కంటే, ఇప్పుడున్నటువంటి ధరలకు అనుగుణంగా ఒక కుటుంబం గడవాలంటే ఒక మనిషికి 600 రూపాయల కూలి ఉండాలి. ఇంట నలుగురు ఉంటే రోజు 2400 రూపాయలు వచ్చేటట్టుగా పని కావాలంటున్నాడు. ఎందుకు కావాలా? పెట్రోల్ ధర పెరిగింది, పప్పు ధర పెరిగింది, నూనె ధర పెరిగింది, టెలిఫోన్ ధర పెరిగింది, పిల్లల స్కూల్ ఫీజులు పెరిగినాయి, హాస్పిటల్ ఖర్చులు పెరిగినాయి. రోజు గింతుంటే ఆ కుటుంబం ఏమైనా గౌరవప్రదమైనటువంటి కుటుంబంగా బతకడానికి అవకాశం ఉన్నదని నేను చెప్తలే, నువ్వు చెప్తలే, ఎవడు చెప్తలే. మేధావులు అంచనాలేసి వీళ్ళొక గిది కావాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి 600 రూపాయలు మనకి ఎవరైనా ఇస్తున్నారా? మీరు పొద్దంతా కొడితే 300 రూపాయలు వస్తలేవు. ఆ చేసిన పైసలు కూడా నెలకు వస్తాయా, 2 నెలలకు వస్తాయా నీకు తెలియదు, చేపించిన నాకు తెలియదు. వస్తే లెక్క, లేకపోతే లేదు. కానీ పని పుట్టినప్పుడు రోజు శనివారం దిగిపోతే మన మాస్టర్ దిగిపోయిన తెల్లారే చిట్టీలు వచ్చేటివి మనందరి. చిట్టీలు వస్తే వారం రోజులకు పోయి మన పైసలు తెచ్చుకుంటాం. వారం రోజులలో ఎన్ని పైసలు పడ్డాయి, మనం ఎంత పని చేసినాము పూర్తిగా వివరణ ఉంటుండే. వెంటనే అడుగుతుంటే, ఫీల్డ్ అసిస్టెంట్ అప్పుడు అడుగుతుంటే, మేట్ని అడుగుతుంటే, అయ్యా మరి మనకి ఇంత పని చేసినాం కదా, మరి ఎందుకు మనకు పైసలు తక్కువ వస్తున్నాయని. కానీ అలా పరిస్థితి లేదు. మనకు బ్యాంకులో పడ్డాయి, తెచ్చుకుంటున్నాం. ఎన్ని పైసలు పడ్డాయి, ఎంత కొలత వచ్చింది వాళ్ళు చెప్పరు, మనం అడగం. ఇలా ఫీల్డ్ అసిస్టెంట్ కూడా లేని పరిస్థితిలో ఉన్నారు, మేట్లు లేని పరిస్థితిలో ఉన్నారు. మేట్ లేడు, మేట్ ఉండేది, మేట్ని అందరిని అడుగుతుంటే ఇలా మేటుకు సంబంధం లేదు, ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధం లేదు, నీకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు. అయ్యవ్వలేను ఉయ్యాలలాగా అయిపోయింది మన పరిస్థితి, ఉపాధి కూలీల పరిస్థితి. మరి పనిని కాపాడుకోవాలంటే ఏం చేయాలి? మన పేరు మీద కోట్ల రూపాయలు కేటాయిస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారు? అక్కడ పని జరగట్లేదు కాబట్టి పైసలు పక్క ద్వారా మేము పక్క వాళ్లకు కేటాయించి వాటిని డెవలప్మెంట్ కొరకు వాడుకుంటున్నాం అంటున్నారు. నిజంగానే మనం ఇక్కడ పనిచేసే పరిస్థితుల్లో లేమా?
పని చేయలేమా? పని చేస్తాం. కానీ పని చేసినటువంటి ఫలితానికి ఫలితం దక్కకపోవడం వలన ఉపాధి పనిని మనకు మనమే బంద్ చేసుకునేటువంటి స్టేజ్కి తీసుకొచ్చారు. పోయిన ఏడాది ఇంతకుముందు తమ్ముడు చెప్తుండే, కనీసం 100 మందిని పని చేపియాలి ఆ రోజుకు, లేకపోతే నీ జీతం కట్ చేస్తుంటే నాయన అని చెప్పింది. ఇయ్యలు ఏమంటున్నారు, 50 మంది అయితే 50 మందిని చేపియవయ్యా, నీదేం పోతుంది అంటున్నారు. అంటే దీని ఏమర్థం? పుట్టినాడు బాగానే ఉంది, మెల్లమెల్లగా మెల్లమెల్లగా 100 200 నుంచి ఇలా 50 మందికి వచ్చింది. మళ్ళీ ఏడాదికి నువ్వు రాకపోయినా పర్వాలేదు, నువ్వు అడగకపోయినా పర్వాలేదు, పని ఉంటే ఉంటుంది, లేకపోతే ఈ ఊర్లో పని చేస్తూ లేదని ఒక తీర్మానం చేసి పంపించారు. జాబ్ కార్డులని క్లెయిమ్ చేస్తారు. అంటే ప్రభుత్వాలే ఆ విధంగా తప్పుదోవ పట్టించి ఇలా మతం చుట్టూ కులం చుట్టూ తింపి వాళ్ళు ఇలా కావాల్సినటువంటి వాళ్లకు లాభం చేకూర్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. పూర్తిగా అంబానీ ఆదానికి భారతదేశాన్ని తాకట్టు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. రేపు 10 సంవత్సరాల తర్వాత ఇట్లనే కొనసాగితే అంబానీయో ఆదానియో పూరా భారతదేశాన్ని దత్తత తీసుకొని వాడు చెప్పినట్టుగా వెనకట కదా దొరలు చేస్తే మనం ఎట్లయితే పనిచేసినామో రేపు రాబోయే రోజుల్లో మనం మేలుకోకపోతే ఖచ్చితంగా భూములు మన దగ్గర ఉండవు, ఖచ్చితంగా మన దగ్గర ఉద్యోగాలు ఉండవు, ఖచ్చితంగా మన దగ్గర డబ్బు ఉండదు. కేవలం వాడు చెప్పింది చేసి మనం పనిచేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తున్నది. కాబట్టి ఈ నెల 20వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నాం. కూలీలు, రైతులు అందరూ సమ్మె చేస్తారు. ఎందుకు సమ్మె చేస్తున్నారు? మాకు 8 గంటల పని దినాలు కావాలని 139 సంవత్సరాల క్రితం సమ్మె చేస్తే ఆనాడు 8 గంటల పని దినాలు వచ్చినాయి. 12 గంటల పని దినాలకు వ్యతిరేకంగా, 18 గంటల పని దినాలకు వ్యతిరేకంగా అమెరికా నగరంలో పనిచేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మీకు లేదు లేదు మేము 8 గంటల పని ఇయ్యమని చెప్పేసి కొట్లాడితే వెయ్యిల మంది రోడ్ల మీదకి వచ్చి కొట్లాడితే 8 గంటల పని దినాలు అలవాటు ప్రయత్నం చేసిర్రు, అమలు చేసిర్రు. కానీ ఇయ్యల్లా ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారం ఒక మనిషి 4 గంటలు పనిచేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కేవలం 4 గంటలు పనిచేస్తే సరిపోతుంది. కానీ 4 గంటలు కాకుండా 12 గంటలు, 18 గంటలు పనిచేసేటువంటి విధంగా ఈరోజు ప్రభుత్వాలు చట్టాలు చేస్తున్నాయి. ఆ చట్టాలను యథావిధిగా కొనసాగించాలా, ఆ చట్టాలను ఏదైతే నువ్వు 4 కోట్లుగా చేసినావో ఆ కోట్లను రద్దు చేయాలా అనే ఉద్దేశం మీద ఈ నెల 20వ తారీఖు నాడు మొత్తం దేశవ్యాప్తంగా రైతులు, కూలీలు అందరూ ఆ ఒక్కరోజు పని బంద్ చేసుకొని, బంద్ చేసినటువంటి ఆ రోజు అటువంటి కూలి కూడా మనం కట్టియాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఒక సమ్మె కార్యక్రమాన్ని తీసుకున్నాం.
హలో సార్ ఆమెలో
ఆ సమ్మెలో మీరు కూడా ఆనాడు పనిని బహిష్కరించి మేము సమ్మెలో ఉన్నాం, ఆ రోజు పనికి రామని చెప్పేసి మీరు అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ 20వ తారీఖు నాడు ఇంటికన్నే ఉండి మన పనిని మనం కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలా.
ఏంటిరు కషానా సారు ఆమె.
అట్లాగే సభ్యత్వానికి సంబంధించి నిజంగానే మేము ఈడిదాకా వచ్చినాం, మీరు మా వాళ్ళని చెప్పాలా. మేము ఇప్పుడు రేపు పోయి మాట్లాడతాం. రేకులపల్లిలో ఒక 150 మంది జాబ్ కార్డులు ఉన్నాయి, ఆ జాబ్ కార్డులో పని లేదు, మరి ఆ జాబ్ కార్డుకు పని కావాలని అంటే వాళ్ళు నీకేమైతారు అబ్బా, వాళ్ళు నీ వల్ల కాదా అంటారు. నువ్వు నా వల్ల అని చెప్పడానికి నేను ఏం చేయాలి? నీకు నాకు ఏదో ఒక లింక్ ఉండాలి కదా, ఏదో ఒక సంబంధం ఉండాలి కదా. ఉండాలంటే ఏం చేయాలి మరి? మనం వెయ్యిలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. సంవత్సరానికి ఒక 10 రూపాయలు కడితే చాలు.
కేవలం 10 రూపాయలు. మీరు ఇచ్చే 10 రూపాయలు కాగితం ఖర్చు కూడా కాదు, కానీ ఆ 10 రూపాయలు మీరు మా సంఘ సభ్యులు అన్నట్టుగా చూపించి ఢిల్లీలో కూడా రేకులపల్లిలో ఇంతమంది మా సంఘంలో పనిచేస్తున్నారు, వాళ్ళకి సరిగ్గా పని లేదు, అక్కడ తీర్మానాలు జరగట్లేదు, ఇంతమంది పని కావాలని కోరుతున్నారు, అయినా వాళ్ళకి పని చూపించడానికి అక్కడ ప్రయత్నం చేస్తలేరు, మీరు దీన్ని అమలు చేస్తారా లేదని చెప్పేసి మీ తరపున పోయినటువంటి ప్రతినిధి మాట్లాడతాడు. ఒక్క మనిషి మాట్లాడితే 100 మంది మాట్లాడినట్టు లెక్క. అదే మనం నిలబెట్టుకోవాలి. మేము ఓట్ల కొరకు రాలే, రేకులపల్లిలో మేము సర్పంచ్గానో ఎంపీటీసీగానో వార్డు నెంబర్గా నిలబడతామని మీ దగ్గరికి రాలే. మీరు వార్డు నెంబర్లు కావాలా, మీరు సర్పంచ్లు కావాలా, మీరు ఎంపీటీసీలు కావాలా, జడ్పీటీసీలు కావాలా, మీరే కావాలా, మీ ఊరేలే కావాలా. కేవలం మన పనిని, మన భద్రతను, మన కుటుంబ విలువల్ని కాపాడుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భం మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. మీకు మన ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా కూడా రసీదులు పంపిస్తాం. మీరు ఇచ్చినటువంటి 10 రూపాయల రసీదు మీకు ఇస్తాం. మా దగ్గర కూడా ఒక రసీదు ఉంటుంది. ఆ రసీదుని మనం రేపు తెల్లారి ఢిల్లీలో మాట్లాడాలన్నా, హైదరాబాద్లో మాట్లాడాలన్నా, ఇక్కడ ఉన్నటువంటి నిజామాబాద్లో మాట్లాడాలన్నా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓతో మాట్లాడాలన్నా, మా సంఘంలో ఇంతమంది ఉన్నారు సార్, మా సంఘం ప్రయత్నం చేస్తుంది, మీరు మా మాట వింటారా లేదంటే మీరు అందరూ వినకపోతే వీళ్ళందరూ వచ్చి కూర్చుంటారని వాళ్ళు భయపట్టైనా మనకు రావాల్సినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఈ ఊర్లలో కుల సంఘం ఎట్లుంటుంది, ఎవరికైనా ఆపద అయితే మనం అందరం నిలబడతాం, ఏదైనా లగ్గమైతే అందరం నిలబడతాం, మంచికైనా చెడుకైనా అందరం కులమై నిలబడతాం సంఘం కాబట్టి. ఇది కూడా సేమ్ అంతే సంఘం. ఇది వర్గ సంఘం, కుల సంబంధం కాదు. ఈ వర్గంలో అందరూ ఉంటారు, బీదవాడు ఉంటాడు, లేనివాడు ఉంటాడు, కూలి ఉంటాడు, రైతు ఉంటాడు, అందరూ ఉంటారు, మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. అందరినీ కలుపుకొని పోయి మన సమస్యల్లో ఒకటే, ఉపాధి కూలీని కాపాడాలా, 1,20,000 కోట్లను డబల్ చేయాలా, అంటే 2,40,000 కోట్లు చేయాలా. చేస్తే మా అందరికి పని వస్తుంది. 600 నువ్వు అన్నటువంటి 600 రూపాయలు వస్తాయి. అసలు 600 రూపాయలు వచ్చే ప్రయత్నం చేయాలా. కొలతలతో సంబంధం లేకుండా 600 రూపాయలు ఇవ్వడానికి కొరకు దర్పల్లి మండల కేంద్రంలో ఒక కార్యక్రమం పెట్టబోతున్నాం. ఆ కార్యక్రమం పెట్టిన రోజు మీరందరూ రావాలా, అందరు కొట్లాడాలా, మనం కాపాడుకోవాలా. ఒక జాబ్ కార్డు ఇస్తే ఇలా నలుగురు ఇంట్లోకి పని వస్తే 100 రోజుల్లో అయిపోతుంది, 25 రోజుల్లో అయిపోతుంది. మా జాబ్ కార్డుకు 100 రోజులు అంటున్నాడు కదా, ఇంట్లో నలుగురు పని చేస్తారు, ఒక నెల రూపాయలు అయిపోతుంది. 25 రోజులు నలుగురు 4 రోజులు 25 రోజులు వస్తే 25 రోజులు 100 రోజులు అయిపోయినట్టు కదా. మరి మిగతా 11 నెలలు ఏం చేయాలి? మరి మనం ఉట్టేనే కూర్చున్నాం, మరి ఎవడు పెట్టాలా తిండి?
అట్లానే కూర్చోవాలి.
వ్యవసాయం చేద్దామంటే వ్యవసాయం చేసే పరిస్థితిలో లేము. అక్కడ బీహార్ నుంచి వాళ్ళు రైతులు వచ్చారు, వాళ్ళు కూలీలు వచ్చి తుకాలు వేస్తున్నారు, మిషన్లు వచ్చినాయి, పొలాలు కొడుతున్నారు. ఎప్పుడు మనం చేస్తే ఒక 4 రోజులు అడ్లు ఎండ వస్తుంది మన పని అంతా. అడ్లు ఎండ వస్తుంది తప్ప ఇంకేమైనా పని ఉందా మనకు? ఆ అడ్లు ఎండ వచ్చడానికి కూడా ఇప్పుడు బీహార్ వాళ్ళు వారం రోజుల ముందు వస్తే వాడికే చెప్పిండి పెడుతున్నాం, వాళ్ళే చేస్తారు.
వాళ్ళే చేసుకుంటారు.
ఆ పని కూడా మనం చేస్తలేము. స్థానికంగా జరుగుతున్నటువంటి విషయం ఇది. అంటే రేపు తెల్లారి రాబోయే రోజుల్లో బీహార్ వాళ్ళు మన దగ్గరికి అయితే ఎట్లా వచ్చిండ్రో ఇప్పుడే పరిస్థితి కొనసాగితే మనం పక్క రాష్ట్రానికి వెళ్ళాల్సిన పరిస్థితి రాబోతున్నది. చాలా ప్రమాదంలో ఉంది మన భారతదేశంలో. తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, అట్లాగే కేరళ కావచ్చు. ఈ మన ఉత్తర సౌత్ ఇండియా ఏదైతే ఉందో, రేపు మన దగ్గరకు వలస అయితే ఎట్లా వస్తుండ్రో, రేపు మనం వలస వెళ్ళే పరిస్థితి రాబోతుంది. దీన్ని మనం మొదలే కట్టుదిట్టం చేసుకోకపోతే రేపు ఖచ్చితంగా మరో బీహార్ కాబోతుంది తెలంగాణ. దీన్ని మనం దీని నుంచి మనం కాపాడుకోవాలి. మనల్ని పాలించే పాలకులు చాలా చెప్తుంటారు, చాలా మాట్లాడుతుంటారు, అన్నీ చేస్తున్నాం అంటారు. ఇందాక తమ్ముడు చెప్పినట్టుగా 12,000 ఇస్తానన్నాడు, నువ్వు అడగలేవు, నేను అడగలే, ఇయ్యమని అన్నాము మనం, ఆయనకు ఆయననే అన్నాడు. మరి అన్న ఆయన నువ్వు ప్రయత్నం చేయండి, ఇయ్యలేమంటుండు, పైసలు లేవంటున్నాడు. సరే, పైసలు లేకపోయినా కనీసం ఈ ఉపాధి కూలీలను కాపాడడానికి నీ తరఫున రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళని కోరండి. మా దగ్గర పని లేదు, మా దగ్గర పైసలు లేవు, మా వాళ్ళు పని కావాలంటున్నారు, నువ్వు బడ్జెట్ కేటాయించని ఢిల్లీకి ఒక మాట మాట్లాడు, ఢిల్లీలో ఉన్న వాళ్ళకి ఒక మాట చెప్పు, ఆ ప్రయత్నం అన్న చెయ్యి, మేము నిన్నే ఎత్తుకుంటాం, మొక్కుతాం నాయన, మా గురించి మంచిగా మాట్లాడుతున్నావురా బాబు, నువ్వు మంచోడు అన్నట్టు. ఆ కనీసం మాట్లాడే పరిస్థితులు కూడా లేని వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం మన గురించి మాట్లాడుకోవాలా. మీరందరూ దీనికి సహకరించి ఈ సభ్యత్వాన్ని పొంది రమ్మైన రేకులపల్లి గ్రామంలో ఉపాధి కూలీల సంఘం పెద్ద సంఘం అని చెప్పేసి మనం గుర్తించుకోవడానికి కొరకు ప్రయత్నం చేస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. మీరు అందరూ పనిచేసి వచ్చారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, ఇక్కడితో ముగిస్తున్నాం.